హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్కి స్వాగతం. ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వచ్చామండి. మనం చూస్తున్న ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చి హనుమకొండ జిల్లా వడ్డేపల్లి ఫిల్టర్ బెడ్ దాటిన తర్వాత మధు తండ దగ్గరలో 500 గజాల రెసిడెన్షియల్ ఓపెన్ ప్లాట్ మనకు సేల్కి వచ్చింది. చుట్టూ కాంపౌండ్ మరియు గేట్ కూడా ఉన్నది. ఇన్సైడ్ బోర్ ఉన్నది, రేకుల షెడ్ వేసి ఉన్నది. మొత్తం 500 గజాల రెసిడెన్షియల్ ఓపెన్ ప్లాట్ ఇది. విడ్త్ 75 ఉంటుంది, డెప్త్ 60 ఉంటుంది. ముందట 30 ఫీట్ల రోడ్డు. మధుతండ దాటిన తర్వాత రైట్ సైడ్లో పెట్రోల్ బంక్ వస్తుంది, దాని పక్కన గల్లీలో ఉంటుందండి ఇది. 30 ఫీట్ల రోడ్డుకు 500 square yards residential open plot for sale. గజానికి ధర 18,000 రూపాయలు చెప్తున్నారు. నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. 18,000 per square yard negotiable. Investment పర్పస్లో బెస్ట్ ఆప్షన్ అండి ఈ ప్లాటు. సరౌండింగ్స్ అన్నీ హౌజెస్ పడుతున్నాయి. ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షను. పూర్తి వివరాలకు ప్రాపర్టీ విజిట్ కోసం స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి. Thank you.